Hi friends, welcome to the Bengal Tiger vlogs. ఈ సంవత్సరం దీపావళికి అయితే మా కంపెనీలో బోనస్ అడిగాము. బోనస్ అయితే ఇవ్వకుండా బదులుగా స్వీట్లు అయితే ఇచ్చారు. అసలు మాకేం ఇచ్చారు, వాటిల్లో ఏమున్నాయి, ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మనం పెట్టే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వెంటనే మీకు చూపిస్తాయి. సరే, ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెంటనే వెళ్ళిపోదాం. కమాన్. నాకు వచ్చిన sweets బాక్స్లు అయితే ఇవేను. యాక్చువల్గా ఇంకొక రెండు రావాలి. అవి ఇచ్చిన రోజు నేనైతే లీవ్లో ఉన్నాను. సర్లే, మనకు వచ్చిన వాటిలో ఏమున్నాయితే చూద్దాం. ఫస్ట్ అయితే ఈ బుడ్డ దాంతో స్టార్ట్ చేద్దాము. డెలీషియస్ అంట. దీంట్లో అయితే అన్ని పాలకోవలు ఉన్నాయండి. ఏదో ఒక కాలు కేజీ ఉంటుంది. స్వీట్లు మనం పెద్దగా తినాం కాబట్టి తినే వాళ్ళకి కానీ అయితే ఇది ఒక మంచి వావ్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండోది వచ్చేసి అలేఖ్య sweets అండి. దీని గురించి అయితే చెప్పలేదు, మంచి పాపులర్ sweet ఇది. దీంట్లో ఏమున్నాయి ఏందో ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. అబ్బా, ఇది దానికి మించిన జాక్పట్టు. ఐటమ్స్ అయితే ఒక్కొక్కటి మామూలుగా లేవు, ఒకదాన్ని మించినట్టు ఒకటైతే ఉంటాయి. నెల్లూరులో దొరికే ఈ అలేఖ్య స్వీట్స్కి అయితే చెప్పలేదు, సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. అక్కడ నుండి వచ్చాయంటే ఇంకా వేరే విషయమేను. దీంట్లో కూడా పర్వాలేదు, ఇదైతే బాగానే ఉంది. నాకు తెలిసి ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. స్వీట్లు ఇష్టంగా తినే వాళ్ళకైతే నాకు తెలిసి ఒకటి కూడా వదిలిపెట్టకుండా ఒక ఊపు ఊపేస్తారు. ఇది వచ్చేసి థర్డ్ ఐటము. దీన్ని గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకుని మరీ తీసుకొచ్చారు. పైన అయితే లేయర్ కూడా కట్టి పెట్టున్నారు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ హార్డ్గా ఉంది. అట్టా ఇట్టా చేసి మొత్తానికైతే ఓపెన్ చేశాను. వావ్, అయితే నెల్లూరు మురళీకృష్ణలో చిన్నప్పుడు తెగ తినేవాళ్ళమే. కాజు కప్లీ లాగున్నాయి, టేస్ట్ బాగానే ఉంటాయి. కాజు ఇష్టంగా తినే వాళ్ళైతే ఒక ఊపు ఊపియచ్చు. కాజు పాలతో చేస్తారు దీన్ని, టేస్ట్ కూడా మామూలుగా ఉండదు. ఇంకొచ్చేసి ఫైనల్ ఐటము. ఇదైతే కొద్దిగా బాక్స్ కూడా పెద్దదిగా ఉంది. ఆ కాజు కట్లీ అయితే హాఫ్ కేజీ అది కూడా. ఇది ఏందో రెండు వచ్చినాయి. సోంపాపిడి అంట, బాదం హల్వా. సోంపాపిడి అండ్ బాదం హల్వా. ఇట్లా కథ ఏందో ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. అయితే ఈ సోంపాపిడి అయితే ఓపెన్ చేసేద్దాం. మరి దీనికి మళ్ళీ ఇంకొకటి ఇచ్చి పెట్టున్నారు ఫ్రెండ్స్. యాక్చువల్గా అట్టే కదా ఉంటాయి. వావ్, దాని లోపల మళ్ళీ ఇంకొకటి ఉంది.
దీంట్లో.
sweets తినే వాళ్ళకైతే నాకు తెలిసి లాస్ట్ ఐటమ్ పెద్ద జాక్పట్ అని చెప్పుకోవచ్చు.
పీసులు ఉంటాయి. బాగా మెత్త.
సో సోంపాపిడి లవర్స్ అస్సలు మిస్ అవ్వద్దు దీన్ని అయితే. ఎట్ట కనిపిస్తుందో దగ్గరగా చూపిస్తాను.
స్వీట్లు తినని నాకే ఒక పక్క నుండి నోరు ఊరిపోతుంది. మామూలుగా లేవు అసలు, ఆ స్మెల్కే మత్తెక్కిపోతుంది గుమ్మంట. ఇదైతే బాదం హల్వా. దీని కథ ఏందో చూసేద్దాము. ప్యాకింగ్ మొత్తం మంచి హైజీనిక్గా ఉంది. కాస్ట్లీ ఐటెం కాబట్టి కాస్ట్లీగానే ఉంటుంది, కాస్ట్ కూడా అట్టే ఉంటుందేమో. ఓపెన్ అవ్వు. స్వీట్ల మీద మనకి పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఓపెనింగ్ కూడా పెద్ద.
మళ్ళీ
ఇదైతే బాదం హల్వా అండి. చిన్న చిన్న లేయర్లుగా పెట్టించున్నాడు. ప్రతి దాంట్లో బాదం బయట అయితే తగులుతుంది. కనిపిస్తున్నాయా? బాదం అయితే క్లియర్గా ఉంది, పట్టుకుంటేనే జారిపోతూ ఉంది. దీంట్లో 2-3 కలర్లు కూడా ఇచ్చాడు మనకు, గ్రీను అండ్ ఆరెంజ్. మొత్తానికైతే ఇయ్యే మనకు వచ్చినాయి. ఒకసారి అన్నీ కలిపి ఒక వీడియోలో చూపించేదానికి ట్రై చేస్తాను. స్వీట్లు మీ కంపెనీల్లో మీకు diwali బోనస్గా ఏమి ఇచ్చారో చెప్పండి. ఒకవేళ అమౌంట్ ఇచ్చుంటే ఎంత ఇచ్చారో కామెంట్ అయితే చేయండి. మాకైతే ఇచ్చింది స్వీట్లే. సర్లే, ఏం లేని దానికన్నా ఏదో ఒకటి ఇచ్చారు కదా, అదొక ఆనందం. ఇయ్యే మొత్తం వచ్చిన స్వీట్లు. ఇంకొక 2 బాక్సులు అయితే మిస్ అయ్యాయి ఆ రోజు నేను అవైలబుల్ లేక. సరే మరి రేపు ఒక వీడియోతో మీ ముందుకు వస్తా, అంతవరకు ఉంటా మరి, బాయ్. అందరూ అది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఓకే మరి ఉంటా మరి, బాయ్.